ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారి యొక్క జీవితాన్ని చూసినట్లయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూలై పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో మీ ఇంటిలోనే దాగి ఉన్నటువంటి శక్తి బయటకు రాబోతూ ఉంది. అయితే అది ఎటువంటి శక్తి? ఇక ఆ శక్తి కనుక మీ ఇంటిలో నుంచి బయటకు రావడం మూలంగా మీకు మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి? అంటే మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? అయితే ఈ కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది? ముఖ్యంగా ఈ జూలై పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఏ శక్తి బయటకు రాబోతుంది? ఈ పూర్తి విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్టెడ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభారత నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఆ యొక్క కుంభరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక వీరు ఎంతో మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరుల యొక్క ఎదుగుదలలో తమ వంతు సహాయాన్ని ఎప్పుడూ అందిస్తారు. జెలసీగా అస్సలు ఫీల్ అవ్వరు. ఒకరిపై అసూయ, కుళ్ళు, కుతంత్రాలు అనేవి వీరికి చేతకాని పని. ఇక కుంభరాశి వారు ఎప్పుడూ ఇతర వ్యక్తుల కోసం వారి బాగోగులు, మేలును కోరుకునే వ్యక్తులు, కానీ ఇతర వ్యక్తుల యొక్క కీడును, చెడును మాత్రం కోరుకునే వ్యక్తులు అస్సలు కారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం శత్రువులుగా భావించే వ్యక్తులు చాలామంది ఉంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి ఇంతటి యాటిట్యూడ్, మంచి మనస్తత్వం ఉన్నటువంటి ఈ కుంభరాశి వారు చాలామంది మిత్రులను, శ్రేయోభిలాషులను సంపాదించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వాళ్ళు స్వతంత్రమైన అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వాళ్ళు బంధాలకు, అనుబంధాలకు అధికమైన ప్రాధాన్యతను ఇస్తారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా వీరికి శ్రేయోభిలాషులు కూడా ఎక్కువగా వీరు సంపాదించుకోగలుగుతారు. ఇక ఈ విధంగా వీరిని అందరూ ఇష్టపడటాన్ని చూసి కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ కుంభరాశి వారిని చూసి ఓర్వలేకపోతారు. వీరిపైన కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తారు. అంటే వీరిపైన ఒక జెలసీ అనేది ఉంటుంది. ఇక ఈ జెలసీ కారణంగా అనేక రకాల కుట్రలు పన్ని వీరి యొక్క జీవితంలో ఆర్థికంగా దిగజారడానికి కావచ్చు, లేదంటే వీరి పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కావచ్చు కొంతమంది వ్యక్తులైతే ప్రయత్నం చేస్తారు. అయినప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో, ఆ ప్రాబ్లమ్స్ నుండి మీరు తప్పించుకోగలుగుతారు. అలాగే ఇతరులు మీ మీద పన్నేటటువంటి కుట్రలను వారికే తిప్పికొట్టగలిగే సామర్థ్యం ఈ కుంభరాశి వ్యక్తుల్లో అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి నేర్పరితనం, చాకచక్యం, సమయానుకూలంగా మాట్లాడేటువంటి తెలివితేటలు ఈ రాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇక కుంభరాశి వారి జాతకం ప్రకారం చూస్తే ఇదివరకు ఈ రాశి వారు కొంతమంది వ్యక్తుల వల్ల నమ్మకాన్ని కోల్పోయిన సందర్భాలు కూడా వీరు చూశారు. ఎలా అంటే షూరిటీ సంతకాల వల్ల వీరు గతంలో మోసపోయి ఉన్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు మిమ్మల్ని ఎంతగానో బాధించాయి. అయితే ఇక మీదట మీకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయని చెప్పొచ్చు. ఈ జూలై పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో మీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కొనడానికి కారణం మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ, అంటే ప్రతికూల శక్తి. అది మీ ఇంట్లో నుండి ఈ సమయంలో బయటకు రాబోతూ ఉంది. ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. ముఖ్యంగా నరదృష్టి అనేది చాలా అంటే చాలా ప్రమాదవంతంగా, ప్రభావవంతంగా మనిషి పైన ప్రతికూల ప్రభావాలను చూపిస్తుంది. నరుడి దృష్టికి నల్లరాయి కూడా కరిగిపోతుంది అనే సామెత మీరు వినే ఉంటారు. అంతలా ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపుకి ఉంటుంది. ఇక అటువంటి చెడు చూపు అనేది మీ పైన అధికంగా ఉందని చెప్పొచ్చు. ఇక కుంభరాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగా ఇప్పటి వరకు ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కొన్నారు. ఇలాంటి కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో అవి నెగటివ్ ఎనర్జీగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లో దాగి ఉన్నాయి. ఈ విధంగా మీ ఇంటిలో అనేక రకాలైనటువంటి బాధలు, ఇబ్బందులు, అలాగే ఎవరికి చెప్పుకోలేని సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ వచ్చాయి. ఎంతో కాలంగా తీరని సమస్యకు పరిష్కారం మార్గాలు దొరకక మీరు ఎన్నో రకాల బాధలను అనుభవిస్తూ వచ్చారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ధైర్య సాహసాలతో ముందుకు సాగుతూ ఉన్నారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడినా మనసులో మాత్రం ఏదో తెలియని బాధ, ఎప్పుడు కూడా ఆ సమస్య మిమ్మల్ని వెంటాడుతూ ఉంది. ఇక అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో ఈ నెల జూలై పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి బయటకు రాబోతుంది. ఖచ్చితంగా ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడంతో ఇక మీ ఇల్లంతా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదురవుతాయి. ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి, ఆర్థిక ఇబ్బందులు వేధిస్తాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన ఎన్నో సమస్యలు వేధిస్తూ ఉంటాయి. ఈ విధంగా కుంభరాశి వారి జీవితంలో కూడా జరుగుతూ ఉంది. దీనికి కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ. ఈ నెల జూలై పదకొండు, పన్నెండు, పదమూడు ఈ మూడు తేదీలు అనేవి మీ జీవితంలో చాలా కీలకమైన రోజులు అని చెప్పొచ్చు. గతంలో మీరు ఎంతోమందికి సహాయాలు చేశారు. అలాగే ఎంతోమంది వ్యక్తులకు మీరు ఆదర్శంగా నిలిచారు. ఈ విధంగా మీరు ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పొందుతారు. ఎందుకంటే ఆ పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించి వేస్తాడు. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపింపజేస్తాడు. దీని కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది. ఎందుకంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు చుట్టుముడతాయి. ముఖ్యంగా నా అన్నవారు కూడా అపార్థం చేసుకునేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఒక సందర్భంలో మీరు జీవితం కూడా ముగించాలి అని ఒక రకమైనటువంటి నిరాశ ఏర్పడింది. ఎందుకంటే దీనికి కారణం నెగటివ్ ఎనర్జీ. అయితే కుంభరాశి వారి జీవితంలో ఈ మూడు రోజులు అద్భుతమైతే జరగబోతుంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది ఈ జూలై పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ముఖ్యంగా కుంభరాశి వారు మీ ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే గనక వెంటనే వాటిని తీసి బయట పడేయండి. ఎందుకంటే ఈ విధమైన వస్తువులు కూడా ఇంట్లో ఉండడం మూలకంగా నెగటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుంది. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు, బకెట్లు కావచ్చు, చైర్లు కావచ్చు, ఇటువంటి విరిగిన వస్తువులు మీ ఇంట్లో అస్సలు ఉంచకూడదు. అలాగే పగిలిన గాజులు, పగిలిన అద్దం కూడా ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో మీరు అస్సలు పెట్టుకోకూడదు. ఇటువంటి పగిలిన వస్తువులు పెట్టుకోవడం వల్ల కూడా నెగటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా మీ ఇంట్లో వ్యాప్తి చెందుతుంది. ముఖ్యంగా కుంభరాశి వారు ఈ చిన్న పని కూడా చేయాల్సి ఉంటుంది. ఈ ఆదివారం రోజు మీరు ఈ చిన్న పరిహారం చేసుకోండి. కలబంద మొక్కకు నెగటివ్ ఎనర్జీని లోపలికి లాక్కునే శక్తి ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఏదైనా ఒక ఆదివారం రోజున కలబంద మొక్కను తీసుకొని దానికి పసుపు, గంధం, కుంకుమలతో బొట్టు పెట్టండి. ఈ విధంగా మీరు కలబందను మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఈ విధంగా మీరు చేస్తే కనుక మీ ఇంట్లోకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. అదేవిధంగా మీరు లక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా మీ ఇల్లుని పరిశుభ్రంగా పెట్టుకోండి. ఈ విధంగా చేస్తే మీ ఇంటిలోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. నెగటివ్ ఎనర్జీ మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించడం మూలకంగా ఒక అనుకూలమైన వాతావరణం మీ ఇంట్లో ఏర్పడుతుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. ఆర్థిక పురోగతి మీరు చూస్తారు. ముఖ్యంగా ఈ జూలై పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో ఏ రోజైనా ఏ సమయంలో అయినా సరే మీ ఇంటిలో నుంచి నెగటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది బయటకు వెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యల నుంచి మీకు పూర్తిగా విముక్తి లభిస్తుంది. ముఖ్యంగా కుంభరాశి వారు మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి శివారాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం పఠించండి. అలాగే దాన ధర్మాలు చేయండి. మీ జీవితంలో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలు మరిన్ని పొందుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆల్ అండ్ బెల్ ఐకాన్ activate చేసుకున్నట్లయితే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తే. Thanks for watching.